BOUI వారు చాలా విచిత్రమైన ప్రశ్నలు వేస్తూ, వింత ప్రసంగాలు చేస్తూ ప్రజలను గలిబిలి చేస్తూనే ఉన్నారు. వారు ఏమంటారంటే, యేసు ప్రభు వారు పరలోకంలో పుట్టాడు అంటారు, సృజించబడ్డాడు అంటారు. ఇంకొక ఇక్కడ మళ్ళీ ఇంకోటి చూడండి, నవ్వు నవ్వుతారు. ఇది కలిగినదేది ఆయన లేకుండా కలుగలేదు అని ఉంది కాబట్టి, అలాగే సృష్టికి ఆది అనే ప్రకటన మూడు పద్నాలుగులో ఉంది కాబట్టి, అలాగే కొలసి ఒకటి పదహారులో కూడా ఏమని ఉంటుందంటే, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఏమని చెప్తారంటే, క్రీస్తుకు ముందు పరలోకం లేదు అని చెప్తారు. ముందేమన్నారు? క్రీస్తు పరలోకంలోనే పుట్టాడు అంటారు, అంటే సృజించబడ్డాడు అంటారు. మరలా ఏం చెప్తారు? క్రీస్తుకు ముందు పరలోకం లేదు అంటారు. క్రీస్తే సర్వసృష్టికి సృష్టించాడు అంటారు. ఇది చూడండి వైరుధ్యం ఎలాగుందో. అలాగైతే మరి పరలోకం లేనప్పుడు, అంటే క్రీస్తుకు ముందు పరలోకం లేనప్పుడు క్రీస్తు పరలోకం ఎలా పుడతాడు? ఇది లాజిక్ మీకు అర్థమవుతుందా? వీళ్ళ బుర్ర ఎలా పనిచేస్తుంది? క్రీస్తు అట పరలోకంలో పుట్టాడట, కానీ క్రీస్తుకు ముందు పరలోకం లేదట. పరలోకాన్ని క్రీస్తే సృష్టించాడట. ఈ పరలోకం సృష్టించి దేవుడికి గిఫ్ట్గా ఇచ్చాడనమాట. మరి ఇంతకీ దేవుడు ఎంతవరకు ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడని వాక్యం చెప్తుంది. పరలోకం ఎక్కడుంది? బైబిల్లో మనకు తెలియదు. దే పరలోక దేవా అని ఉంటుంది, పరలోక పరలోక ప్రార్థన అలాగే ఉంటుంది. అంటే దేవుడు ఎక్కడుంటే అదే పరలోకం. దేవుడు నిత్యుడైతే పరలోకం నిత్యమైనదే. కానీ మరి పరలోకాన్ని యేసు ప్రభువు ఎట్లా సృష్టించారు? వీళ్ళ బోధ ఈ విధంగా ఉంది. లేని పరలోకంలో క్రీస్తు పుట్టాడా? ఆ తర్వాత ఇది ఎవరైనా నమ్ముతారా? ఆ క్రీస్తు ఆ తర్వాత క్రీస్తు సర్వసృష్టి సృష్టించాడట. కానీ ఆదికాండం ఒకటి ఒకటిలో ఏముంది? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించాను. అక్కడ వాక్యం తెలిసిపోయింది, ఎవరికైనా దేవుడేని సృష్టించాడో తెలిసిపోయింది కదా. ఇక్కడికి వస్తారు ఎందుకు వీళ్ళు? వీళ్ళు ప్రధానమైనవన్నీ వదిలేసి అడ్డ డొంక రూట్లను తిరుగుతూ ఉంటారు వీళ్ళు. అంటే నీ ముఖ్య ఎదురంటే ఎవడో ఎలా చూపించాడట, అలా ఉంది వీళ్ళ గొడవ. ప్రధాన విషయం ఎక్కడో ఉంది, దాన్ని వదిలేశారు. అడ్డ రూట్లు ఎదుక్కుంటూ దీని ఎలా చెప్తూ ఉంటారు వీళ్ళు. కాబట్టి వీళ్ళ బోధలు నమ్మకండి. నేను మిగిలిన విషయాలు రేపు చెప్తాను. Thank you.